నా పేరు Madhu, నేను అమెరికాలో ఉంటున్నాను. సో ఇది yoga చేయడం వల్ల ఈ బాడీ రిలాక్స్ అవుతుంది. ఎందుకంటే ప్రెషర్ ఉండడం వల్ల ఎనర్జీ రావడంతో ఫోకస్ పెరుగుతుంది, ప్లస్ ఎనర్జీ లెవెల్స్ పెరగడంతో అట్లీస్ట్ ఏదైనా పని చేయాలంటే ఉత్సాహం వస్తుంది. ఇదివరకు లేకపోతే చెయ్యాలి బద్ధకం అది ఇది ఉండేది.
ఇప్పుడు ఎలాగుంది 6 డేస్ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత?
ఇక అదే చెప్తున్నానండి, అదే చేయడం వల్ల కొద్దిగా మైండ్ యాక్టివేట్ అయ్యి ఏదో ఒక పని చేయాలి, లేకపోతే ఖాళీగా ఉంటే ఇది చేద్దాం అనిపిస్తుంది. ఇది వరకు అయితే చూద్దాం, ఇంకొక అరగంట గంట పోయిన తర్వాత చేద్దాం అనే ఇది ఉండేది.
Very good, very good.